అరే మమ్మీ సతాయించకు.
Tuk tuk. Okay. Go go.
ఇటు మాట్లాడుతుంటే మరి ఫోన్లో చూస్తున్నావు, అంత బిజీ బిజీగా చాటింగ్ ఎవరితో చేస్తున్నావు?
ఫోన్లో ఏం లేదు.
నమ్మకం ఉంది, అదే చూపి మరి. ఇటు ఈమె మా ఫ్రెండ్ కదా సంధ్య.
చెప్పు ఏముంది అందులో?
ఏంటిది ఇది? కలుద్దాం బంగారం లవ్ సింబల్లు.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
Hey guys, welcome back to my channel Shiva family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నందిని మీద ప్రాంక్ చేస్తున్నా.
పెద్ద ప్లానింగే.
అది ఎలా అంటే నందిని వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, సో రీసెంట్గా నాకు అంటే నందినికి రోజు చాట్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు నందిని నార్మల్గా బయటికి వెళ్తే నేను వాళ్ళ ఫ్రెండ్తో నేను మాట్లాడాను. నందిని మీద ప్రాంక్ చేయను, నువ్వు ఎలాగో వీడియోస్ చేస్తున్నావు కదా, నాతో చాట్ చేస్తున్నట్టు అంటే నేను నీకు మెసేజ్ చేస్తా అంటే నందిని వాళ్ళ ఫ్రెండ్ నాతో మెసేజ్ చేస్తుంది. ఎట్లా అంటే మనమిద్దరం ఒకరు ఇష్టపడుతున్నట్టు ఆట పట్టిద్దాం, నందినికి ఆట పట్టిద్దాం అని చెప్పేసి అన్నది.
అమ్మ బాబాయ్,
ఈరోజు సండే. ఇంకోటి ఏంటంటే సండే రోజు ప్రతి సండే నేను నందినికి హెల్ప్ చేస్తాను. ఏదో చిన్న చిన్న ఇప్పుడు కిచెన్ రూమ్లో ఏమైనా పని ఉంటే ఏమైనా ఉంటే నేను హెల్ప్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక ల్యాప్టాప్లో లేదంటే ఫోన్లో ఇక రెండిట్లా గెలుక్కుంటా ఆ అమ్మాయికి నేను మెసేజ్ చేస్తుంటాను. నందిని వాళ్ళ ఫ్రెండ్కి ఏదో తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎప్పుడు కలుద్దాం, నేను నువ్వంటే నాకు ఇష్టము, ఎందుకో నీతో మాట్లాడాలని ఉంది, నీకు మెసేజ్ చేయాలని ఉంది, అది ఇదని ఇద్దరు ఒకరినొకరు ఇష్టంతో ఇట్లా చాట్ చేసుకుంటాం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
తను వచ్చి ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, చూద్దాం. ఎందుకంటే ప్రతి సండే నేను తనకి హెల్ప్ చేస్తూనే ఉంటా, ఏదో ఒక చిన్న చిన్న పనులకి నేను హెల్ప్ చేస్తాను. మిగతా టైంలో నేను ఇక డ్యూటీకి వెళ్ళిపోతా కాబట్టి
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఇక్కడ అక్కడ కెమెరా సెట్ చేసేసిన వీడియో ఎలా వస్తుందో మీరే చూడండి. ఇంకొకటి గైస్, ఇది కొత్త ఛానల్ అన్నమాట, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సెట్ చేస్తున్నాను. సో గైస్, ఇందులో రికార్డింగ్ పెట్టుకున్నా.
A few minutes later.
బావ ఒకసారి కిచెన్ రూమ్లోకి రా, పనుంది నీతోటి రా.
నేను కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత వస్తలే.
ఒక్కసారి వచ్చి పోదా.
నేను వస్తాను, పని చేసుకో నువ్వు, నాకు పని ఉంది కొంచెం ఇక్కడ. సండే ఒకరోజు నన్ను వదిలేసేయి జరా, నేను వేరే వర్క్లో ఉన్నా, నువ్వు పని చేసుకో.
బావ ఒకసారి రా, పనుంది రా.
ఏంటి మమ్మీ, నేను కొంచెం బిజీగా ఉన్నా అని చెప్తున్నా కదా,
ఒకసారి రావచ్చు కదా,
ఏం చేయాలి చెప్పు వచ్చి.
ఈరోజు సండేనే కదా, హెల్ప్ చేయొచ్చు కదా, ఫ్రీగానే ఉన్నావుగా నువ్వు, రావచ్చు కదా.
ప్రతి సండే నేను నీకు హెల్ప్ చేస్తున్నా కదా మమ్మీ, నేను కొంచెం బిజీ ఉన్నా, నేను కొంచెం వేరే పని ఉంది, ఆగు.
ఫస్ట్ అయితే ఇక్కడికి రా నువ్వు, కిచెన్ రూమ్లోకి రా, పని ఉన్నది దా.
ఏం హెల్ప్ చేయాలి చెప్పు? పని ఉన్నదా? లేదు ఇప్పుడు రాలేను నేను, కొంచెం వెరీ ఇంపార్టెంట్ పనిలో ఉన్నా నేను అసలు. కట్ల
నాకంటే ఇంపార్టెంట్ పని ఉన్నదా నీకు?
నీకంటే అంటే ఏం లేదు, బట్ కొంచెం పని ఉంది, ఆగు, అర్థం చేసుకో.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
అరే మమ్మీ సతాయించకు.
Tuk tuk. Okay. Go go.
ఏం కనిపిస్తలేదా నేను ఇక్కడ ఏం ఎంత పెద్ద వర్క్లో ఉన్నానో?
ఒక్క 5 మినిట్స్, ఒక్క 5 మినిట్స్.
5 మినిట్సా?
Okay.
లేదు లేదు మమ్మీ, నాకు ఈరోజు వదిలేసే ఫ్రీగా, నేను వేరే వాళ్ళతో కొంచెం మీటింగ్లో ఉన్నా. మామూలుగా
ఏం పని ఉన్నది తర్వాత చూసుకో.
చూసుకోవడం అంటే ఇది మళ్ళీ మళ్ళీ ఉండదు, మళ్ళీ పోతే రాదు.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
ఏంటి నువ్వు అసలు అప్పటి నుండి పిలుస్తుంటే వస్తలేవు?
ఏంటి ఏం చేయాలి?
పని ఉన్నది నీతోటి రా, ఒక 5 మినిట్స్ దా.
నేను కొంచెం బిజీగా ఉన్నా మమ్మీ, don't disturb, నాకు డిస్టర్బ్ చేయకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ పని ఏంటి తర్వాత చూసుకోవచ్చు.
అరే నాకు పని ఉంది, ఎందుకు ఇలా సతాయిస్తున్నావు?
ఈరోజు సండేనే కదా,
మీరు మారారు, మీరు మారిపోయారు.
అవును నీకు రోజు హెల్ప్ చేస్తా కదా ప్రతి సండే, ఈ ఒక్క సండే నన్ను వదిలేసే రాదు ఫ్రీగా,
తర్వాత చూసుకో ఆ పని ఏమున్నదో.
తర్వాత చూసుకోవాలా? లేదు లేదు, ఇది చాలా ఇంపార్టెంట్ నాకు.
ఏంటి ఇంపార్టెంట్? నాకంటే ఇంపార్టెంటా నీకు?
ఆగు ఆగు, క్లోజ్ చేయకు, ఆగు ఆగు ఆగు, జరసేపు ఆగు మమ్మీ, సతాయించకు.
క్లోజ్ చేయి,
ఏం కావాలి? ఏం అంటే ఏం పని ఉంది చెప్పు, ఏం పని ఉంది?
పని ఉన్నదా ఏదో ఒకటిదా.
ఏదో ఒకటి అంటే ఏం, ఏదో ఒకటి అంటే ఏం పని చేయాలి?
అరే ఏదో ఒకటి హెల్ప్ చేద్దుదా.
లేదు నేను హెల్ప్ చేయను ఈరోజు, ఒకరోజు నన్ను వదిలేసేయి. ఆగు నువ్వు.
నా బాధ పిల్లకి ఎబుడర్థం అవుతది.
నేను అప్పటి నుండి అంత ఒరుతుంటే ఫోన్లో చూస్తున్నావు, ఫోన్లో ఏమున్నది?
ఏం లేదు ఆగు నువ్వు.
ఏం లేదా? మరి ఇటు మాట్లాడుతుంటే మరి ఫోన్లో చూస్తున్నావు, ఏం చేస్తున్నావు?
ఆగు ఆగు ఆగు, అరే ఏం లేదు మమ్మీ ప్లీజ్, నువ్వు ఆగు ఆగు.
ఏంటిది ఏంటిది అంత బిజీ బిజీగా చాటింగ్ ఎవరితో చేస్తున్నావు?
ఏం లేదు ఏం లేదు, ఫోన్లో ఏం లేదు, చాటింగ్ ఏముంది చూడు, చాటింగ్ ఏం లేదు, చూపించేది ఏం లేదు.
అది చూపెట్టు.
అరే అంత నమ్మకం లేదా చెప్పు?
నమ్మకం ఉంది, అదే చూపి మరి.
ఇదేంది కొత్తగా చాటింగ్ మాట్లాడతావు, అవన్నీ మనం చేస్తామా చెప్పు? ఏం లేదురా నిజంగా మమ్మీ.
చేస్తున్నావు కదా మరి, అదేవో చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
ఆగు
ఒదురా మావా, ఒదురా మావా.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఇటు
ఆగు, నువ్వు ఫోన్ గుంజుకుంటావు, ఒక్క నిమిషం ఆగు.
చూసిస్తాయి, చూసిస్తాయి.
ప్లీజ్ మమ్మీ, ఏం లేదు మమ్మీ.
ఏం లేదు కదా మరి, చూసిస్తాయి.
మాట్లాడరా.
ఏం చూస్తావు?
ఫోన్ చూసి ఇస్తాయి.
ఏం లేదు మమ్మీ, ప్లీజ్.
ఎవరితోటో బాగా బిజీగా చాటింగ్ చేస్తున్నావు కదా, చూస్తాయి.
ఏవో చాటింగ్ ఏం లేదు. అరే ఆగు, ఏవో ఆగని చెప్పిన.
ఇస్తావా ఇయ్యవా?
అరే ప్లీజ్ అర్థం చేసుకో. అరే అరే, ఒకసారి ఒకసారి ఏం లేదు మమ్మీ.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఈమె మా ఫ్రెండ్ కదా సంధ్య, ఏం చేస్తున్నావు ఈమెతోటి?
ఏం చేస్తున్నా చూడు, ఏం చేస్తున్నా?
మెసేజ్లు బాగా పెట్టుకుంటున్నారు ఏమో, ఆమె ఏమో లవ్ సింబల్లు పెడుతుంది.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
జస్ట్ అది క్యాజువల్గా, అది నీ ఫ్రెండే కానీ నేను నార్మల్గా మెసేజ్ చేసిన.
ఏంటిదంతా? అయితే నా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ తోటి కూడా చాటింగ్ చేస్తావా?
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా.
నిజంగా మమ్మీ, అది చూడు నువ్వు కావాలంటే, ఏం తప్పుగా ఏం లేదు.
కాల్ చేస్తావు ఈమెకి కాల్ చేస్తా చేస్తా చేస్తా.
ఆగా, నువ్వు ఫస్ట్ కాల్ చేయడం కాదు, ఫస్ట్ నువ్వు చాటింగ్ చూడు. అసలు ఏమైనా తప్పుగా మెసేజ్ చేస్తే అప్పుడు చెప్పు నువ్వు నాకు.
అరే చాటింగ్ ఎందుకు చేస్తావు మరి?
ఏమైనా ఉందా చెప్పు చాటింగ్లో, ఏముంది, ఏమని పెట్టినా,
ఉంది లవ్ సింబల్ ఎందుకు పెడుతుంది?
ఇంకేముంది చెప్పు.
తిన్నావా ఇవన్నీ అవసరమా?
తిన్నావా అని ఎవరైనా అడుగుతారు కదా నార్మల్గా, తిన్నావా అని, దానికి కూడా
ఎప్పటి నుండి చేస్తున్నావు చాటింగ్?
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు.
ఎప్పటి నుండి చేస్తున్నావు?
ఎప్పటి నుంచి ఏం లేదు, ఏం లేదు అందులో. నువ్వు టెన్షన్ పెట్టకు నాకు అనవసరంగా, ఏం లేదు అందులో
అదే కాల్ చేస్తా ఆగరాదు మరి.
మమ్మీ. ఏం లేదురా, ఎందుకు ఇట్లా చిన్న విషయానికి ఎందుకు అంత ఇది చేస్తున్నావు?
ఏం లేదన్నప్పుడు కాల్ చేస్తే ఆగరాదు.
నువ్వు పని చేసుకోపో ఫస్ట్, పని చేసుకోపో.
ఏం పని చేసుకోవాలి? ఆగు, నీ పని చెప్తావు.
నువ్వు ఫస్ట్ పోయి చికెన్ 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 చేయిపో, పో పో మమ్మీ మమ్మీ చికెన్ చికెన్ చేయిపో.
ఏ
నువ్వు ఫోన్ చేయకే,
మూసుకొని కూసోకుండా గాలం వేసావు పప్పు కాడ.
చెప్పేది అర్థమవుతలేదా?
చెప్పు మరి, ఏం చాటింగ్ చేసుకుంటారు మీరు?
చెప్పు ఏముంది అందులో?
ఏంటిది ఇది? కలుద్దాం, బంగారం, లవ్ సింబల్లు.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.